గూడూరు పట్టణంలోని కోర్టు ఆవరణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా ఏడవ అదనపు జడ్జి పర్వీన్ సుల్తానా బేగం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా హక్కులు మాత్రమే కాకుండా బాధ్యతలు కూడా ఇచ్చారని, మరి ఏ దేశంలో కూడా ఇంత గొప్ప రాజ్యాంగం లేదని, అందరికీ సమానంగా అనేక హక్కులు కల్పించారని ఆమె తెలిపారు.
To all the people gathered here. మనం చాలామంది వక్తలు మాట్లాడారు. అందరికీ తెలిసిన విషయం, మనం ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడ అసెంబ్ల్ అయ్యాము. దీనికి ముఖ్య కారణం అంటే ఈరోజు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్న డే అన్నమాట. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం ఆ, భారతదేశానికి స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చిన ఇండిపెండెంట్ స్టేట్గా అవ్వలేదు. ఒక three years after long struggle by all our freedom fighters మనకు నైన్టీన్ ఫిఫ్టీలో మనకి ఇండిపెండెన్స్ అనేటువంటిది వచ్చినప్పటికీ ఫార్టీ సెవెన్లో నైన్టీన్ ఫిఫ్టీలో మాత్రమే మనకు దేశానికి సోవరిన్ సోషలిస్ట్ రిపబ్లికన్ డే అని సెక్యులర్ స్టేట్గా వచ్చింది. ఆ రోజు మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్నాం. అంటే చాలామంది చెప్పేవారు ఇంతకుముందు ఏంటంటే భారతీయులు వేరే కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకున్నారని. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యూషన్కి ఒక టీంను పెట్టి అది రాయడానికి చాలా two years eleven months eighty days అలా పట్టిందని ఆ, చెప్తారు. అయితే దీనికి ఒక టీము, ఆ team headed by Doctor B R Ambedkar. ఆయన చాలా స్ట్రగుల్ చేసి ఇంచ్ ఇంచ్ స్టడీ చేసి, అంటే మనం ఎవరి యొక్క రాజ్యాంగాన్ని కాపీ చేయలేదు, స్టడీ చేసాం. అన్ని స్టేట్స్ యొక్క రాజ్యాంగాల్ని స్టడీ చేసి మనకి ఏది బెస్ట్, ఏది బాగా వర్కౌట్ అవుతుంది, హ్యుమానిటీతో, యూనిటీతో, హానెస్టీగా ప్రజలందరూ ఉండాలంటే ఏ ఏ కాన్స్టిట్యూషన్లో ఏ ఏ ఆర్టికల్స్ అయితే బెస్ట్గా పనిచేస్తున్నాయి, ఏమింటే బాగుంటుంది అని చూజ్ చూస్ చేసుకున్నాం. మనం ఎవరిది కాపీ చేయలేదు. ఏది బాగుంటుందని ప్రాక్టికల్గా ఏది బాగుందని ఆలోచించి అన్ని రాజ్యాంగాలు చదివి ఒక అన్- మనకు కావాల్సిన విధంగా మనం ఒక కొత్త రాజ్యాంగాన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం.